హలో అండి, welcome back to our channel PRANI PATHU143. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, మీకు ఒక విషయం చెప్పాలి. ఏంటంటే ప్రతి చోట, ప్రతి నిమిషం, ప్రతి సెకండ్, ప్రతిరోజు మనం చూస్తూనే ఉన్నాం. ఆడపిల్ల ఆడపిల్లగా పుట్టడమే మనం చేసిన తప్ప. ఆడపిల్ల అంటే ఎందుకంత చులకన? ప్రతి చోట చూస్తూనే ఉన్నాం కదా, ఆడపిల్లల్ని ఎలా వేధించి, ఎలా చంపుతూ ఎలా ఉన్నారో. నిన్నగాక మొన్న ఒక ఆడపిల్ల లవ్ చేయలేదని చెప్పేసి ఆమెను కిరోసిన్ పోసి చంపి బూడిద చేశారు. అలాంటి వాళ్ళని ఏం చేయాలి? మీరే చెప్పండి. మన యూట్యూబర్ అయిన ఒక అన్న ప్రసాద్, అతను వచ్చేసి వాళ్ళ ఊరు వచ్చేసి అన్నమయ్య జిల్లా ఓర్వపల్లి మండలం అండ్ ఐల్రాజ్పల్లి. వాళ్ళు భార్యాభర్తలు ఇద్దరు బతుకు తెరువు కోసము కువైట్కి వచ్చారు. ఇంటి దగ్గర వాళ్ళకు ఒక పాప, 11 ఏళ్ల పాప. ఆ పాపను వాళ్ళ భార్య, వాళ్ళ చెల్లెలు, వాళ్ళ మరదలు అనమాట, ఆమె దగ్గర ఉంచారు. ఆమె దగ్గర ఉంచి వస్తే ఆ పాప నిద్రపోతుంటే వాళ్ళ తాత వెళ్ళి ఆ పాప బట్టలు విప్పి చేతులు ఎక్కడంటే అక్కడ వేసి బలాత్కారం చేయబోయారు. ఆ సమయంలో ఆ పాప గట్టిగా అరచడం వల్ల వాళ్ళ పిన్ని వచ్చింది. ఇంకా తర్వాత వాళ్ళ పేరెంట్స్కి, వాళ్ళ అమ్మ నాయనకు ఫోన్ చేసి, ఈ మాదిరి మా ఇంట్లో గొడవలు అవుతున్నాయి, కానీ జరిగిన విషయం చెప్పలేదన్నమాట. జరిగిన విషయం చెప్పకుండా ఈ మాదిర మా ఇంట్లో గొడవలు అవుతున్నాయి, మీ పాపను వచ్చేసి మీరు తీసుకెళ్ళండి అని చెప్తే, ఇంకా అతను వాళ్ళ భార్యని ఇంటికి పంపించి వాళ్ళ బిడ్డను వాళ్ళ భార్య వచ్చి తీసుకెళ్ళింది అనమాట. తర్వాత వాళ్ళ భార్య అడిగితే, ఏమైంది నాయన ఏమని చెప్తే అప్పుడు చెప్పిందనమాట, తాత ఈ మాదిరిగా నన్ను నేను నిద్రపోతూ ఉంటే గుడ్డలు విప్పి చేతులు అక్కడ ఇక్కడ అంతలక్క వేశాడు అని చెప్పారు. మనకు బయటే కాదు, ఇంట్లోనే సేఫ్టీ లేకపోతే ఆడబిడ్డ ఎలా బతకాలి? ఎలా మనం నమ్మి ఒకరి దగ్గర పెట్టాలి? ఇంక తర్వాత ఆ ప్రసాద్ అనే అతను ఇంటికి వచ్చి కువైట్ వాళ్ళని అడిగేసి ఒక 4 రోజులు పర్మిషన్ తీసుకొని ఇంటికి వచ్చి అలా చేసిన అతన్ని చంపాడంట. అది మీరేమంటారు ఫ్రెండ్స్? కరెక్టే కదా? ఒక బిడ్డను మనం ఎన్నో అంత విధాలుగా పెంచుకొని ఉంటాము. వాళ్ళ కోసమే మనం ఇంత దూరం వచ్చి కష్టపడుతుంది. ఏ పని చేసినా బిడ్డల కోసమే. కాబట్టి తన కూతుర్ని ఆ మాదిరిగా చేసినారు అంటే ఏ తండ్రి అయినా ఎలా ఊరుకొని ఉంటాడు? ఇంటికొచ్చి అతన్ని చంపాను అంటున్నాడు. అతను చంపి మళ్ళీ కువైట్కి వచ్చాడు. ఇంకా తర్వాత నేను ఇంటికి పోయి పోలీసు వాళ్ళకు లొంగిపోతాను అని చెప్తున్నాడు.
ఇలా జరిగిన తర్వాత వాళ్ళ భార్య ఇంటికి వెళ్ళింది కదా, తర్వాత పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిందంట, ఇలా చేశారు ఇలా అయింది అనేసి. వాళ్ళు ఏ రెస్పాండ్ అవ్వలేదంట పోలీసులు, ఏ న్యాయం చేయలేదంట. అలా చేయలేదు కాబట్టి ఆయన అంటే వాళ్ళు అందరికీ ప్రచారం చేస్తున్నారంట, మేము డబ్బులు ఇచ్చి విడిపించుకొని వచ్చినామంటే అతన్ని విడిపించుకొని వచ్చాము అనేసి అందరికీ చెప్తున్నారంట. మా బిడ్డ పరువును ఈ మాదిరి వాళ్ళు పెట్టేస్తున్నారు ఇంకా అనేసి అన్న చాలా మనస్తాపం చెందాడంట. ఇంకా అలా చేస్తూ ఉంటే ఏ తండ్రి అయినా ఎలా ఊరుకుంటాడు? అందుకనే ఇంటికి వెళ్ళి అతన్ని అలా చేసి వచ్చేసాడంట. మళ్ళీ ఇంటికి వెళ్తున్నాడంట. ఇంటికి వెళ్ళి నేను పోలీసులకు సరెండర్ అవుతాను, నా బిడ్డకి ఈ మాదిరి జరిగినప్పుడు నేను బ్రతకడం ఎందుకు, నేను చనిపోతాను, నా ఫ్యామిలీ కూడా అందరం చనిపోతాము అని చెప్తున్నారు. సమాజంలో మనం ప్రతిరోజు ఆడబిడ్డల కన్నా ప్రతి తల్లిదండ్రులు భయపడుతూ ఎప్పుడు ఏ వార్త వినాలో, ఎప్పుడు ఏం జరుగుతుందో అనేసి పిరికట్లో గుండెలను పట్టుకొని ప్రతిరోజు భయపడతా ఉండాలి. అలాంటి సమాజంలో బతుకుతున్నాం.